Pallavi Prashanth చెప్పేది ఏంటంటే, నువ్వు ఒక రై ఒక రైతు బిడ్డగా ఒక రైతు బిడ్డగా నువ్వు బిగ్ బాస్లోకి పోయినావు, నువ్వు గెలిస్తేనేమో విన్ అయ్యి రా, లేకపోతే ఆ అమ్మాయికి కడుపు చేసిరా.
కోరిమందుల వరద. సో బిగ్ బాస్ గురించి చెప్పండి భయ్య.
చెప్పను
సో మీరు ఈరోజు చూసారు బిగ్ బాస్,
చెప్పను
మీకు ఏమనిపిస్తుంది సార్? మంచిగా అనిపించలేదా?
భయ్యా, ఇప్పుడు అది గేము, బిగ్ బాస్ అనేది బిగ్ బాస్ అనేది గేమ్. అందులో పదిహేను మందా, పది మందా, ఇరవై మందా అనేది పాల్గొంటారు.
ఆగ్రా
బిగ్ బాస్ అనేది ఒక టార్గెట్ ఇస్తారు, ఎవరైనా పాల్గొనవచ్చు, ఎవరైనా గెలవచ్చు. అది కాదు, నాకు అందులో మిత్రులు ఎవరు లేరు, శత్రువులు ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే అందరు కలిపేసి ఒక్కరిని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. నీకు దమ్ముంటే, ఇప్పుడు నేను ఒక తీరు చేసిన అనుకో, నాకంటే బెటర్గా నువ్వు చేసి గెలు. కానీ బ్లేమ్ చేసి గెలుస్తా, టార్గెట్ చేసి గెలుస్తా, అది చేసి గెలుస్తా, ఇది చేసి గెలుస్తా అంటే అది పబ్లిక్ బయట ఓటింగ్ పబ్లికే కదా చేసేది, అది నడవదు.
ఎవరు మంచిగా అనిపిస్తున్నారు?
ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఆ రాధికనా, ఏం పేరు అమ్మాయి?
Rathika Rathika
ఆమె పని ఆమె చేసుకోవాలి, మొగలతో ఆమెకేం పని? పోయింది పోయి గేకింది, నీ గుండె ఎవరికి ఇస్తావు, అది ఎవరికి ఇస్తావు, ఇది ఎవరికి అని చెప్పేసి ఇట్ట ఉన్న చపాతి ఇటు తిప్పేసింది. అంటే వాడిని బ్లేమ్ చేయడం కోసమే కదా, అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
ఇయ్యవా?
ఇప్పుడు మొగ మొగోళ్ళు అందరూ ఆడోళ్ళ చేతుల్లో మోసపోవడం అంటే అదే కదా. ఆ మనోడు అమాయకుడు ఉన్నాడు, నమ్మిండు, నిజమే కదా అనుకున్నాడు, అది అర్థమైంది మోసం అని చెప్పేసి. ఇంకా చాలా రోజులు ఉన్నది కదా. పోటీ చేయడంలో తప్పు లేదు, ఆడడంలో తప్పు లేదు, గెలవడంలో తప్పు లేదు. ఎవరైనా గెలవచ్చు. ఇప్పుడు పది మంది పోతే పది మంది గెలవరు కదా, అది ఆట ఎట్లా ఆట ఎట్లా అవుతుంది? ఎవరి ఆట వాళ్ళు ఆడాలా. కానీ ఒక ఆయనని బ్లేమ్ చేసి గెలుస్తా, ఒక ఆయనని బదనం చేసి గెలుస్తా అంటే మాత్రం అది కరెక్ట్ కాదు.
మీకు ఏమనిపిస్తుంది బిగ్ బాస్ అయితే?
నేను ఇన్ని రోజుల మీద చూడలేదు, ఇప్పటి నుంచి చూస్తా. ఇక
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాను మీరు?
రైతు బిడ్డ గెలుస్తాడు,
రైతు బిడ్డ గెలుస్తుందా కంపల్సరీ?
అది నా అభిప్రాయం.
అందరితో
అది అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
పక్క గెలిచేది ఎవరు
పక్క గెలిచేది ఎవరు అని అడుగుతున్నాను
రైతు బిడ్డ గెలుస్తాడు.
అంతే.
అంతే. అదే ఇప్పుడు మీ
ఎందుకని ఎందుకు ఎందుకను వాడు మనోడు అప్పటి నుంచి ఇప్పుడు పోయే రోజు కూడా నేను గెలవాలి, నన్ను ఆశీర్వదించండి అని పోయారు. మిగతా వాళ్ళందరూ నువ్వు ఎందుకు పోయినావు అని అంటే, ఒక ఆయన లడ్డు ఉంటాడు కదా, ఆయన అన్న అన్నం అన్నం ఫుడ్, నువ్వు మొత్తం ఫుడ్ చుట్టూ నీ చుట్టూ నీ ఫుడ్ నీ చుట్టూ తిరుగుతా, నువ్వు ఫుడ్ చుట్టూ తిరుగుతావు అని అంటే ఒక కామెడీ జరిగింది.
టేస్టీ తేజ
ఆయన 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 అన్నది ఏంటి, నవ్వించాలి, వీళ్ళ కోసం ఇంకా చాలా మంది నవ్వించవచ్చు అంటే ఆయన కోసం కేవలం గెలవడానికి పోలే, నవ్వించడానికే పోయాడు.
నవీన్ ఓకే.
ఇంకొక ఆమె హీరోయిన్గా చేసిందట ఏ సినిమాలో, ఆ ఏ సినిమాలు చేసినా కానీ గుర్తింపు రాలేదట.
పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఆమె కూడా
ఏదైనా కానీ ఏ సినిమాలు చేసినా కానీ బాగా చేసిన అంటారంట, కానీ ఆమెకు మంచి పేరు రా రావట్లేదంట.
ఆమెనే rathika, ఆమెనే మీ మీ pallavi prashanth వాళ్ళ
అదే అదే రావట్లేదంట. ఇప్పుడు దీని ద్వారా ఆ కొంచెం గుర్తింపు తెచ్చుకొని ఒక స్టార్గా పోవాలనుకో అని వచ్చింది. దాంట్లో ఆమె చేసిన దాంట్లో కూడా తప్పు లేదు. కానీ మనోన్ని టార్గెట్ చేసేసి బ్లేమ్ చేసేసి గెలుస్తామనడం మాత్రం తప్పు. నేను pallavi prashanth చెప్పేది ఏంటంటే, నువ్వు ఒక రై ఒక రైతు బిడ్డగా ఒక రైతు బిడ్డగా నువ్వు బిగ్ బాస్లోకి పోయినావు, నువ్వు గెలుస్తూనే విన్ అయ్యి రా, లేకపోతే ఆ అమ్మాయికి కడుపు చేసిరా.
కోరికంలో వాళ్ళ
ఎందుకంటే ఎందుకంటే బాబు అమాయకుణ్ణి
క్వశ్చన్లు క్వశ్చన్లు
ఆ ఛాన్స్ ఉందా బిగ్ బాస్ లో?
ఉందో లేదో నాకు తెలియదు.
మరి ఎట్లా చెప్తున్నావు?
క్వశ్చన్ నేను అడుగుతాను,
నా అభిప్రాయం చెప్పడంలో తప్పే ఉంది, నా అభిప్రాయం చెప్పడంలో తప్పే. ఎందుకను ఒక అమాయకుడు వాని పని వాడు చేసుకుంటే ఈమెకి ఎందుకు పోయి నీ గుండె ఎవరికి ఇస్తావు అని గోకడం ఎందుకు?
అడుగుతా అన్న, తీసాను మాట్లాడు.
ఎందుకు మోసం చేయనీక? మళ్ళీ ఆమె ఏమంటది, వాడు ఈ బిగ్ బాస్ లో రావడం కోసం సిక్స్ కు కుక్క తిరిగినట్టు తిరుగుతా అంటే కుక్క తిరిగినోడిని తిరిగిన ఎందుకు వచ్చి ఏం చేస్తున్నావు అని మళ్ళీ ఈమె క్వశ్చన్ చేస్తున్నావు. గోకినావు, గుండె ఎవరికి ఇస్తానన్నావు, మళ్ళీ తర్వాత మళ్ళీ అంటుంది
మరి అప్పుడు ప్రశాంత్ చెప్పాలి కదా, నువ్వెందుకు అడిగిన ఇవన్నీ చెప్పాలి కదా ప్రశాంత్ అనాలి కదా.
భయ్యా
కౌంటర్ ఎందుకు ఇయ్యలే మళ్ళీ?
మొ మొగోళ్ళకున్న వీక్నెస్సే అది. ఒక ఒక అమ్మాయిల చేతిలో
లేచేది అంతే
ప్రతి మనిషి
అంతే చెప్పేసి డైరెక్ట్ చెప్పేసి అన్న ఇట్లా
అంతే వీక్ అయిపోతాడు అంతే
ఏం మీకైతే
అదే సెన్సర్
అంతే. అది ప్రతి ఒక్కరికి ఉండేదే. అది లేకపోతే చెక్క అంటారు,
అన్న చూపించుకోరు కదా అన్న,
అది లేకపోతే చెక్క అంటారు. అది ప్రతి పుట్టిన ప్రతి మనిషికి అది ఉంటది
ఉంటది.
మగవాడికా
చిన్న ఉన్నప్పుడు చిన్న ఉంటుంది, పెద్ద అయినా పెద్ద అవుతుంది.
ఉంటది ఉంటది అది ఉంటది అంతే. ఇప్పుడు ఆమె గోకింది, అందంగా ఉంది, మంచిగా మంచిగా లవ్ సీన్ మాట్లాడింది, అది అంటే వాడు మంచిగా మాట్లాడుతుంది కదా అట్లా ఇట్లా అని చెప్పేసి దగ్గర అయ్యాడు.
గోకింది అంతే, వేసిండు
మళ్ళీ తర్వాత వచ్చి ఏం చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తుంది.
నోకిచ్చుకుంటుండ్రు
అట్లా అందు గురించి ఆమె మీద పాపం అట్లా అనకూడదు. ఒక అమ్మాయి మీద ఒక ఒక అమ్మాయి మీద అనొద్దు, కానీ
అట్లా అన్నానే.
అనేసి కదా,
ఒక అమ్మాయిని అట్లా అనొద్దు, ఒక అమ్మాయిని అనొద్దులే కానీ ఓ అమాయకుని పోయి గోకడం తప్పు కాదు అది.
అనేసి
మళ్ళీ ఏం చేసినావు అనడం
అంటే అమ్మాయి కూడానే అంటున్నట్టుంది మళ్ళీ, అమ్మాయి కూడానే అంటున్నట్టుంది కదా.
పాప నిజంగా భయ్యా మనోనికి వీళ్ళందరికీ వీళ్ళ వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కసి ఉంది. నీకు కసి లేదా?
రక్త రక్త పిశాచి అది.
ఒక పాట ఉంది, ఒక పాట ఉంది, తలుపులు వేస్తే అందరి బుద్ధి వంకర బుద్ధి ఉంటుంది చూడు. అందరికి ప్రతి ఒక్కరికి
నువ్వు అంటావు మామ అంటే వేస్తాం మామ అంటారు.
ప్రతి ఒక్కరికి లైట్ ఆఫ్ చేసేసి తలుపులు పెడితే ప్రతి ఒక్కరికి కసి ఉంటుంది. లేకపోతే నువ్వు ఈయనకి ఆ ఊ అని వస్తుంది, ఇంకేమొస్తుంది?
సౌండ్ ఏమొస్తా చెప్పండి అన్న. ట్రాక్ మార్చాలన్నా,
పుచ్చుక్ పుచ్చుక్.
ట్రాక్ ఏమొస్తా చెప్పండి అన్న.
పన్నెండు తర్వాత ఇప్పుడు ఈయన ఉన్నాడుగా, ఇక్కడ ఇక్కడ ఏ ఇరా ఆయనకు ఆయనకు ఐఫోన్ ఆయనకు ఐఫోన్ కొనిచ్చి ఒకటే రూమ్ లో పెట్టేసి ఆ ఒక తర్వాత చూస్తే వాడు మొత్తం బిట్లే ఓపెన్ చేసి చూస్తాడు.
రాత్రి రాత్రి రెండు గంటల సౌండ్ ఏమొస్తుంది కదా, లప్టిక్ లెఫ్ట్. అవును ఇదే మొత్తం బిట్లే. హిస్టరీ ఓపెన్ చేస్తే
ఎవరెవరు ఈడ ఈడనా ఈ బాబా
నేనే.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా అంటాడు ఎలా అంటాడు
ఎవడైనా
ఎలా అమ్మారా చూపిస్తా వీడియో.
వానికి ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువ మంది చూడు.
అది దింపరా మనోడా మనోడా
ఇడు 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 పసిబిడ్డ కాదు, కసిబిడ్డ.
అరే అరే అరే
కసిబిడ్డ రే. పోనీ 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 పోనీ.
అని ఇన్స్టాగ్రామ్ లో అందరు అమ్మాయిలే ఉండరు అని ఫాలోవర్స్.
అన్న మొగోళ్ళు అన్నప్పుడు అందరూ అమ్మాయిలే ఉంటారు.
అందుకని మొగోడు కాబట్టికే ప్రతి ఒక్కటి కసిబిడ్డే,
కసిబిడ్డ
పసిబిడ్డ కాదు, కసిబిడ్డ.
అందరు కసిబిడ్డలే.
ప్రతి మొగోడు కసిబిడ్డే.
అందరు కసి చెక్క బిడ్డ అన్న.
అది లేదనుకో చెక్క బిడ్డ.
ఆ బిడ్డలు తిన్నారా అనుకో, మొన్న కొన్ని ఒకటి అట్లా కొడతారు.
ఎవరు నిజం చెప్పితే నిజం చెప్పితే కొడతారు, కొట్టరు
అట్లా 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 తప్పు అన్న. ప్రతి ఒక్క దగ్గర కసి ఉంటుంది అన్న, కొడతారు. ఇది అబద్ధాలు చెప్తేనే కొట్టరు. ఇప్పుడు నేను ఏమంటున్నా, మీ మీమర్స్కి ఏమంటున్నాం మనం? ఏమి ఇస్తున్నాము? కసి బిడ్డ అంటున్నాం కదా. కసి ఏ టైంలో స్టార్ట్ అవుతుంది?
అనుకో,
ఏ టైంలో స్టార్ట్ అవుతుంది కసి?
పది తర్వాత స్టార్ట్ అవుతుంది.
ఎందుకన్నా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది? కొప్పలలో తీసుకపోయి ఇటు గొప్ప లేవా?
లేస్తుంది కానీ చేయవు,
ఎందుకు అయ్యావు? చుట్టాలు ఉంటారు ఆని చుట్టు పక్క పోయి.
Okay okay right.
ఒక డైరెక్టర్ వచ్చి సినిమాలో రా అంటే ఏం చెప్తారు మీరు డైరెక్టర్కి?
పోతాము,
పోయి ఏం చేస్తారు సినిమాలో?
చెప్పింది చేస్తాం.
అదే ఏం చెప్తే ఏం చేస్తారు అని అడుగుతున్నా.
నేను సినిమా యాక్టర్ భయ్యా.
అది ఏం ఏం చేస్తారు యాక్టర్ అంటే?
ఆయన ఆయన ఏ క్యారెక్టర్
ఒక డైలాగ్ చెప్పండి ఏదైనా. డైరెక్టర్ గారు వచ్చి ఒక సినిమా డైలాగ్ చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
ఒకటేంది పదేం చెప్తా.
అది ఒకటి చెప్పండి. అదే మాకు ఏది కింది సాగిది పై సాగిది కాకుండా మంచిది చెప్తే అటు బ్లాక్ బస్టర్ అయినా కావాలి, లేకపోతే ఫ్లాప్ అయినా కావాలి.
నాకు
మాకు కావాల్సింది అది. ఇప్పుడు నువ్వు రేపు మీ చెప్పు,
క్వశ్చన్ వేసిన అయిపోయింది నాకు. మీ ఆర్డర్ గవర్నమెంట్ ఆర్డర్, నా ఆర్డర్ గాడ్స్ ఆర్డర్.
అది ఉన్న డైలాగ్. నేను అనేది లేని డైలాగ్ అంటున్నా. ఉన్న డైలాగ్ బాలకృష్ణ డైలాగ్ అది.
కొత్తది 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 కొత్తది
లేని డైలాగ్ కొత్త డైలాగ్ చెప్పమంటున్నా. మీ డైలాగ్స్ ఉంటాయి కదా ఇప్పుడు మీరు ఇప్పుడు డెవలప్ అయ్యారు కదా, కింది స్థాయిలో పై స్థాయి అట్లా.
ప్రపంచంలో సినిమాలలో కానీ టీవీలలో కానీ వాని ఓన్ డైలాగ్ ఎవ్వడు కొట్టడు కొట్టడు.
అన్న ఇప్పుడు నువ్వు తయారు చేసిన డైలాగే ఉంది కదా ఇప్పుడు, కింది స్థాయిలో పైన స్థాయిలో మీ డైలాగ్ అది
ఏది అది అది ఆ సినిమా కంటెంట్ నాకు అర్థం అర్థమైంది అర్థమైంది.
అన్న. ఇప్పుడు నేను అదే అంటున్నా, ఇప్పుడు నీ బ్రెయిన్లో ఏముందో అది బయట తీయమంటున్నా అంతే తెలుసు.
నువ్వు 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 నీ నువ్వు ఏం చేయాలో నాకు చెప్తే నేను చేస్తా. నువ్వే నాకు ఏదైనా చూపి, నువ్వు నాకు ఏదైనా చూపి భయ్యా.
అట్లా అంటలేను అన్న. ఇప్పుడు ఇప్పుడు డైరెక్టర్ ఎవరు వచ్చి నేను
నువ్వేం నువ్వేం చూపిస్తావు చూపి.
అట్లా అంటలేను, అట్లా అంటలేను. ఇప్పుడు ఎవరైనా డైరెక్టర్ వచ్చి నీకు ఏ డైలాగ్ వస్తుందో చెప్పు అంటారు. నువ్వు నీకు ఏ డైలాగ్ చెప్తాను అప్పుడు అంటున్నా నేను. ఆ ఉన్న డైలాగ్ ఉన్న చెప్పొద్దు, మనం ఉన్న డైలాగ్ చెప్తే మనం సినిమా చూసి చెప్పేది.
నీ
లేని డైలాగ్ చెప్ప అంటున్నా నేను.
చెప్పన్నా జింగిడిలో జంగిడి ఇలాంటివి ఏమైనా.
ఏం డైలాగ్ చెప్పమంటున్నావు?
నీకు నచ్చిన డైలాగ్ చెప్పు మంచిది.
ఇష్టం
ఓన్ డైలాగ్ అంటున్నావా?
ఓన్ డైలాగ్
ఓల్డ్ డై ఓన్ డైలాగ్ మేము అప్పుడు ప్రిపరేషన్ అయ్యి చెప్తాం.
అన్న. ప్రిపరేషన్ లేకుండా ఉంటాయి కదా, థాట్స్ ఉంటాయి, చిన్న మీమర్స్ ఉంటాయి కదా, మీమర్స్ అన్న చెప్పేసి
మీ మనసులు ఉంటాయిగా, మనసులు ఉంటాయిగా.
ఆడిషన్ పోయినప్పుడు ఆయన ఆయన రూట్లో ఏం కావాలనో మేము అది అది చేసుకుంటాము.
డైరెక్టర్లు అవన్నీ అన్న. ఇప్పుడు నీకు మీమర్స్ ఇప్పుడు డైరెక్టర్ వచ్చి అడగమంటే నువ్వు అన్న ఆలోచించుకొని వచ్చి రేపు చెప్తా అంటే ఏమంటే డైరెక్టర్ తీసేస్తాడు, ఇక వద్దులే నువ్వు వెళ్ళిపో అని అంటాడు. నువ్వు డైరెక్టర్ డైరెక్టర్ డైలాగ్ చెప్పినావు అనుకో, దాన్ని బట్టి
అది అది నాకు ఐడియా ఉంది. ఇప్పటికి నేను మూడు సినిమాలు చేశా.
మూడు సినిమాలు చేసినావు కదా, మూడు సినిమాలు మూడు సినిమాలలో ఒక డైలాగ్ చెప్పు అంటున్నా.
ప్యాన్ ప్యాను ప్యాన్ ఆ ప్యాన్ వరల్డ్ చెప్పింది అది చెప్తే గుద్ద మీద అంతా నన్ను పట్టుకొని నువ్వు భలేకున్నావు నాకు.
మళ్ళా ఒక డైలాగ్ చెప్పు, చిన్న చిన్న మీమర్ చెప్పండి.
అది ప్యా ప్యాన్ వరల్డ్ సినిమాలు ఇంకా రిలీజ్ కూడా కాలేదు. పవన్ కళ్యాణ్ సినిమా హనుమా హనుమాన్ మూవీ ప్యాన్ వరల్డ్, మన హనుమా హరిహర
మూడు సినిమాలు అన్న అంటుండు, చిన్న డైలాగ్ చెప్పండి. ఫ్యాన్ వరల్డ్
అన్న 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 పవన్ కళ్యాణ్ సినిమా ఏం చేసావు అన్న?
వీరమల్లు,
అదే అంటున్నా, ఒక చిన్న డైలాగ్ మీమర్ చెప్పమంటున్నా నేను.
హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు
డైరెక్టర్ ఎవరు అన్న? డైరెక్టర్ ఎవరు?
ఏంది
డైరెక్టర్ డైరెక్టర్
తెలియదు తెలియదు
ఇప్పుడు ఇప్పుడు చెప్పాలా నీకు?
నువ్వు చెప్పు చెప్పు. పవన్ కళ్యాణ్ సినిమా చేసినావు కదా, చెప్పు ఇప్పుడు
అన్న. ఇప్పుడు
చెప్పు, ఏదో చెప్పు.
డైరెక్టర్ ఎవరు?
మేము చేసినాం ఆ సినిమాకి.
డైరెక్టర్ ఎవరు సారు? డైరెక్టర్ సార్ ఎవరు?
నాకు ఇది లైట్ కానొస్తుంది భయ్యా,
లైట్ అన్న సార్ బ్రో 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 ఒక్క నిమిషం
నువ్వు చెప్పు.
చెప్పాలని రూల్ ఉందా?
అన్న. ఇప్పుడు చెప్పిరా
చెప్పాలని రూల్ ఉంది,
ఆగా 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 ఆగా
మూడు సినిమాలు అన్నారు,
చెప్పాలని రూల్ ఉంది.
ఏం రూల్ ఉంది? ఏం రూల్ ఉంది? ఆగా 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 ఆగా
మూడు సినిమాలు
యాక్షన్ చెప్పే డైరెక్టర్ ఉంటారు కదా, ఆయన తెలిసే ఉంటారు కదా.
అరే ఒక ఒకరు ఒక్కలే
ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ తో చేసిన అంటున్నావు, ఆ
ఏయ్ ఇప్పుడు వద్దులే,
ఇసుండ్రా ఇసుండ్రా.
సార్తో చేసినప్పుడు నువ్వు డైరెక్టర్ పేరు చెప్పాలి కదా, ఎందుకు ఆలోచిస్తున్నావు?
హరిహర వీరమల్లు టైటిల్ విన్నావా?
ఇన్నా ఇన్నా
టైటిల్
ఒక్క నిమిషం ఆగు.
ఇన్నా
అన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్నారు వీడు అందరూ.
విన్నావా?
ఇన్నా పవన్ కళ్యాణ్ సార్ నువ్వు ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినావా?
హీరోలు అందులో ఆయనతో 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 సినిమా చేసింది ఎవరు? చేసింది ఎవరు?
ఎవడు? క్రిష్. క్రిష్ డైరెక్టర్.
నీకు తెలుసు కదా,
నువ్వెందుకు చదువుతున్నావు ఆయన అడిగి?
చెప్పు.
నీకు తెలుసు కదా.
నాకు తెలుసు, నీకు తెలియదు
నేను
నీకు తెలియాలి కదా,
కాబట్టి
చెప్పను,
సినిమా చేసినప్పుడు నీకు తెలియాలి కదా భయ్యా.
గమ్ముగా ఉన్నావు, సరేనా? పవన్ కళ్యాణ్ సార్ మాటలు ఇక్కడ రావద్దు,
Bro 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 bro
నేను
సరేనా?
just comedy.
Okay.
నేను సినిమా అనేది సీక్రెట్గా పెడతా.
అందరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ
అందరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
నేను
సినిమా చేసినప్పుడు
అర్థవుతుంది అక్కడ
నేను సినిమా అనేది సీక్రెట్గా పెడతాను భయ్యా.
డైరెక్టర్ తెలిసి ఉండాలి కదా అంటున్నాం.
అది సీక్రెట్, సినిమా అంటేనే సీక్రెట్,
మాట్లాడుతున్నాం అన్న, జస్ట్ వీడియోస్ యూట్యూబ్ కి.
సినిమా అనేది సీక్రెట్. చెప్ప, ఎందుకు చెప్పాలా?
సరే మీ ఇష్టం కానీ
సరే మీ మీ స్టైల్లో డైలాగ్ చెప్పండి ఒకటి.
అన్నా నువ్వు అంటే మనోడికి ఒక రెమ్యూనరేషన్ ఉంది, రెప్యుటేషన్ ఉంది.
చెప్పు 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 చెప్పు
సరే అది కట్ చేద్దాం,
ఫోన్ ఏదో
చెప్పు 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 చెప్పు.
కట్ చేద్దాం. సో మీరు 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 నడుస్తుంది కన్వర్సేషన్ అంతే.
మీ మా అదే చెప్పినా కదా నాకు ఇప్పుడు చెప్పు.
నీకేం కావాలన్నా? నేను చెప్పను. ఏం చేసి ఫైన్ వేస్తావా నాకు?
అది కదన్నా minimum degree.
నాకేమైనా ఫైన్ వేస్తావా?
ఫైనాన్స్ అంటే డైలాగ్,
ఆగనా ఆగనా, నేను చెప్పను. నీకేమైనా ఫైన్ వేస్తావా ఇప్పుడు?
ఫైనాన్స్ డైలాగ్ చెప్పా అని చెప్పి మన డైలాగ్ డైలాగ్ చెప్పకపోతే డైలాగ్ చెప్తానే డెవలప్ అయ్యి డైలాగ్ డెవలప్ అవ్వాలంటే డైలాగ్ కదా అన్న.
నేను చెప్పనన్నా, నేను చెప్పనంటున్నా, నేను చెప్పను, నేను చెప్పనంటున్నా. నీకేమన్నా ఫైన్ వేస్తానా చెప్పు.
చెప్పారు వీడు.
నేను నీ కాడికి ఏమైనా ఆడిషన్కి వచ్చినా?
ఇప్పుడు మీరు అడిగి ఆడిషన్స్ అంటారు,
సరే
రాలే కదా.
అందరు ఆడిషన్స్ అనుకుంటలేరు కదా అన్న. ఇప్పుడు నువ్వు డెవలప్ అయినావనే కదా వచ్చేది అందరి దగ్గరికి.
సరే ఓకే ఓకే ఇది క్లోజ్ చేద్దాం ఇక్కడ.
ఓకే.